వందనాలండి. ఈరోజు September eight, బాప్తిస్మమిచ్చు యోహాను గురించి కొన్ని సంగతులు తెలుసుకుందాం. మార్కు ఆరు ఇరవైలో, మరియు అతని మాటలు విన్నప్పుడు ఏం చేయనో తోచకపోయి పోయినను సంతోషంతో వినుచుండెను. చివరి వరకు బాప్తిస్మమిచ్చు యోహాను నమ్మకంగా ఉన్నాడు. తమ పాపములు ఎత్తి చూపిస్తే చాలామందికి ఇష్టం ఉండదు. అది బహిరంగంగా తప్పు చేశామన్న భావంతో బాధపడే కంటే ఎత్తి చూపించినప్పుడు పొందే అవమానము చాలా ఎక్కువగా అనిపిస్తుంది. హేరోదు అంటిపస్ తప్పు చేశానన్న భావము, చేసినందుకు అవమానము రెండూ అనుభవిస్తున్నాడు. హేరోదుకు ఉన్న అత్యాస, పదవీ వ్యామోహము అందరికీ తెలుసు. అదేవిధంగా తమ్ముడి భార్య అయిన హేరోదియాతో ఉన్న అక్రమ సంబంధం కూడా బహిరంగపరచబడింది. అందరిలో యోహాను దాన్ని గురించి చెప్పాడు. అతను ఎప్పుడు ధైర్యంగా ఎదుర్కొనేవాడు. కానీ హేరోదు అతన్ని చెరసాలలో వేసి ఆ తర్వాత చంపేయమని ఆజ్ఞ ఇచ్చినప్పుడు యోహాను నిస్పృహ చెందాడు, డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు. ఆ దుఃఖకరమైన రోజున తన స్నేహితుల ఇరువురిని యేసుప్రభు దగ్గరికి పంపించి ఒక ప్రశ్నతో పంపించాడు. రాబోవాడవు నీవేనా, మేము మరి ఒకని కొరకు కనిపెట్టవలెనా? ఇది లూకా ఏడు పంతొమ్మిదిలో కనపడుతుంది. యోహాను యేసయ్యను గురించి విన్న సంగతులు పరిపూర్ణంగా లేనందున కొద్దిగా కలవరపడ్డాడు. యోహాను అనుమానాలు సహజమైనవే కాబట్టి యోహాన్ను ప్రభు గద్దించలేదు. తాను యోహానుకు అర్థమయ్యే విధంగా స్పందించాడు. మెస్సయ్య ఏ పని నెరవేర్చవచ్చాడో ఆ పనిని తాను నెరవేర్చానని యేసయ్య వివరించాడు. మనకి ఎలాంటి అనుమానాలు వచ్చి అనుమానాలు వచ్చినా కూడా ఆయనను ప్రశ్నించే అధికారం ఇచ్చాడు. జవాబిచ్చేటందుకు ఆయన సిద్ధంగా ఉన్నాడు. యోహాన్ శిష్యులకు తను చేస్తున్న స్వస్థతలు, అద్భుతాలను రుజువుగా చూపించి వారు సరైన సమాధానంతో వెళ్ళాలని ఆశించాడు. విశ్వాసులు ఎవరూ యోహాన్ను గురించి తప్పు పట్టలేదు. ముఖ్యంగా అతను చాలా అవసరతలో ఉన్నప్పుడు. అందుకే మనకు అనుమానం వస్తే యోహాను యొక్క నిస్పృహ అనుమానాలకు కారణమేమని అడగచ్చు. జవాబు దొరకట కష్టం కాదు. యోహాన్ అంతవరకు తమకు వాగ్దానం చేయబడిన మెస్సయ్య ఆయనే అని బోధిస్తూ వచ్చాడు. ఆయన వచ్చి ప్రవచింపబడినట్లు బంధింపబడి వారిని విడిపించుటకును చెరలోనున్న వారికి విడుదల ప్రకటించుటకును వచ్చాడని చెప్పాడు. అయితే నిజంగా ఆయనే వాగ్దానం చేయబడిన మెస్సయ్య అయితే తనని ఎందుకు విడిపించలేదు అనే అనుమానం యోహాన్కు వచ్చింది. ఇది సరైన అనుమానమే. మన ప్రభు అయిన యేసు అనుమానాలకు విరుగుడిచ్చాడు. అది యేసుక్రీస్తు పైన, ఆయన వాక్యం పైన ఆధారపడి ఉంటుంది.
ఆయన సందేశము యోహాను తిరిగి తనకు బాగా తెలిసిన లేఖనాల వైపు నడిపిస్తుంది. అవి మారలేదని గుర్తించి అవన్నీ యేసులో నెరవేరుతున్నాయని గ్రహిస్తాడు. యోహాను తన సమస్యలపై కేంద్రీకరించినందున వాక్యంపై దృష్టి పెట్టలేకపోయాడు. యోహాను ఒక దుష్ట స్త్రీ వలన, ఒక బలహీన రాజు వలన మరణం పొందాడు. తల నరికివేసిన తర్వాత అతని శిష్యులు శవాన్ని తీసుకుని వెళ్ళారు. ఆ తర్వాత ప్రభువును ప్రభువుకు చెప్పారు, ప్రకటించుటకు వచ్చిన వాడు చంపబడ్డాడు. ప్రార్థన చేసుకుందాం. దయమైన భయంకరమైన ఎండ్ అనుభవించాడు నాయన బాప్తిస్మమిచ్చు యోహాను. అయినా కూడా తండ్రి, మీ అందు భయభక్తులతో మీరు ఏర్పరిచిన పనిని నమ్మకంగా చేశాడు. దాన్ని బట్టి మీకు స్తోత్రం నాయన. మేము కూడా మా జీవితంలో మీరు ఏం నిర్దేశించారో అది చేయడానికి మాకు శక్తిని అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.